సో గాయస్, మా వైఫ్ నన్ను బెడ్రూమ్లో పెట్టేసి గేడేసేసి వెళ్ళిపోయింది. ప్రసన్న, డోర్ తీయే. డోర్ ఎందుకు వేసేసినావు?
ఏమి?
డోర్ తీ చెప్తా.
తీను.
ఏ తీయ అంటే ఎన్న చెత్త మొహం. డోర్ ఎందుకు వేసిపోయినావు బెడ్రూమ్లో పెట్టేసి?
ఏం లే.
ఏం ఎందుకంటే? ఎందుకు ఏం వీడియో తెచ్చున్నావా?
వీడియో తీస్తున్నా పో నువ్వు. నువ్వంటే ఏదో ఒకటి గెలుకుతా ఉంటావు నన్ను. వీడియో తీని
నేనేం గెలకను, నువ్వే నన్ను గెలికితా గెలికించుకుంటావు అంతే. అంతే. ఏం వీడియో తెచ్చినావా?
ఏదో ఒకటి అంటా ఉంటావా? అట్ట కదిలిస్తా ఉంటావు నన్ను.
ఏంది కదిలిచ్చాను? ఎందుకు కదిలిచ్చానా?
నువ్వు లోపలే ఉండేది వీడియో.
ఏయ్, నువ్వు అత్తి పడక చెప్తా, డోర్ తీ.
అయితే సైలెంట్గా పక్కన ఉండు.
ఏం సైలెంట్ ఎందుకు ఉంటానా? ఏదో ఒకటి ఎగురుతా ఉంటా. పెట్టా సాంగ్ పెట్టా.
నువ్వు పక్కన రావద్దు.
వా, అందుకనేనా అంటే ఏం అలివి కాకుండా ఉన్నా ఏంటి మళ్ళా? ఇంక లేదా? ఎందుకంటే
నువ్వు ఉంటే నేను తీలేనులే, పో నువ్వు పో. నువ్వు లోపల అయితే గమ్మునుండు, సరేనా?
నేను ఆడికి నేనే వెళ్ళనులే. అమ్మో, ఇంకే ఎగురుతాను అలా ఏం తక్క దిమ్ దిమ్ దక్ తక్క దిమ్.
గమ్మునుండు.
గమ్మున ఎందుకు ఉంటాను? నువ్వు అందుకే నాకు తెలిసి డోరు వేసిపోయినావంటే ఎట్నే ఉంటుంది. లే ఎన్ని టేక్లో చూడండి, సింగిల్ టేక్ ఆర్టిస్ట్ మా వైఫ్ అనేది మీకే అర్థమవుతుంది. సింగిల్ టేక్ లేకుంటే 2-3 టేకులా ఎట్ట తీసుకుంటుంది ఏమైనా?
గమ్మునుండు నువ్వు.
ఏం చేస్తున్నాను? నువ్వు కానీ తీ, నాతేం పని నీకు?
నువ్వు పక్కన ఏదో ఒకటి మాట్లాడుతా ఉంటా, పాట పోతుందో ఏనాడా.
పాట ఆడి బాధ ప్లే చేసే ఉంటుంది. లేకుంటే ఇప్పుడు ఏ సాంగ్ తెచ్చు?
తిరుగుటి ముద్దు గుమ్మ చెప్పు బొమ్మ.
అద్దంకి చీరకు ముద్దు కాదు, నీ గట్టాలి ముందు, ఎందుకని చేత రాదు కదా.
నాకు వచ్చు.
ఏంది వచ్చా వచ్చే తినేది.
నీ బర్త్డే కట్టుకున్నా మళ్ళా దేవుడికి కట్టుకున్నా.
కట్టుకున్నా చిన్నగా కట్టిన. అది ఎన్ని గంటలు అయిందో, గంట 2 గంటలు పట్టింది.
ఆ దేవుళ్ళ భిన్న భిన్న రెడీ అయ్యా.
అయింది.
ఏ పా, నువ్వు చూడు మాటలు మాట్లాడుతూ గమ్మున.
ఓ పిల్లక ఎంకటి చూడకనే పోతిని, దానికే కదా. అందుకే నేను పొద్దుటి నుంచి ఆ పాట వింటారేమో రాదు.
అది కాదు,
లేదా తంగేడు పూలో జాను జాను అదేనా?
అది కాదు. గమ్మును సరే
అదేలే,
అయితే ఇద్దరు దారా.
నా చేత కాదు.
అయితే గమ్మునుండు.
నేను ఫోక్ డ్యాన్స్ చేస్తా అంతా, అంటే ఇట్ట ఇట్ట ఫ్లోరింగ్. తెలియని జాను తెలుసుపులో నీకు నేడను తను.
పాట లైక్ this. కానీ సరేలే, కానీ నేనేం డిస్టర్బ్ చేయను నిన్ను. నువ్వు ఎన్ని టేకులు తీసుకొని నన్ను అంటావు చూడు, నీకు అమ్మా. కానీ పాడా, కానీ, కానీ, కమాన్ రా, కానీ, కానీ. అయ్, అయ్, అయ్. పోతున్నాను, ఎందుకంటే మా వైఫ్ సింగిల్ టేక్ ఆర్టిస్ట్, అందుకని నువ్వు బాగా తీసుకో, సరేనా? వీడియోస్ అంటే నేను డిస్టర్బ్ ఏం చేయను నేను. సింగిల్ టేక్ ఆర్టిస్ట్వి అంటే చుట్టుపక్కల జనాభా అది ఇది ఉన్నా కాడ అంటే నీ మైండ్లో ఏం చేయాలా, ఫోకస్ అనేది వీడియో పైనే, ఏ పని చేసే పని పైనే ఉండాలి. అంతేగాని నేనేదో, ఏంది నేను చెప్పుకుంటే మొద్దు దాని మాత్రం గమ్మునున్నావే, ఒకరంతన్నా వినాలా, ఎందుకంటే <laughs> అంతే. సరే, సరేలే. తిట్టేతలకి వచ్చి సోఫాలో పడుకొని ఉన్నాను, ఎందుకంటే మళ్ళీ డిస్టర్బ్ చేసినావు, అది ఇది తల తింటాది. ఎందుకంటే వీడియోలో అట్టుంటుంది, నీకు తెలీదు, నాకు తెలుసు. వీడియో తీసుకున్నా తీసుకో, మళ్ళీ ఎందుకు నువ్వు రావడమా?
ఎవరు?
ఓ, అమ్మో నాయనా.
నువ్వు నా తల్లి నేనా?
నేను అందుకనే నిన్ను ఆ వీడియో తీయకుని, అప్పుడు తెలిసిపోతల్లా. ఏది పెద్ద తీసిన దాన్ని మాత్రం పరిగిచ్చావు ఓడికి. అది ఇంక చూడు, మధ్యాహ్నం భోజనం టైం దాకా తీస్తానే ఉంటుంది. ఒక్క టేక్ కూడా సక్రంగా రాదు. నేను ఎప్పుడు యాడ్ అయినాను అనుకో, అప్పుడు ఏం దగ్గు, నీళ్ళు తీసుకోవచ్చు.
అబ్బా. నువ్వు ఇంకోసారి వచ్చినావు అనుకో, నీ వీడియో తీసినప్పుడు అట్టు
డ్యాన్స్ చేస్తున్నావే అంటే అంత బాగా తీసినావనే అట?
అవును.
చూద్దాంపా. ఒక్కటి అస్సలు చూడు, ఎట్లా ఉంటుంది అది చూడు.
ఏంది, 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 ఏంది?
ఇలా బాగా తెచ్చావు, బాగా తెచ్చావు, బాగా తెచ్చావు, బాగా తెచ్చావు. సో గాయ్స్, ఆడ చూడండి అంతే, యాడునే దానిలే. ఇప్పుడు నాలుగు టేకులు అయిపోయినాయి చూడు. ఒక్క short video తీసేదానికి ఇన్ని కష్టాలు పడతా చూడు. మళ్ళీ అమ్మా, అమ్మో నాయనా. అమ్మా. నువ్వు వీడియో తీసుకో, నువ్వు అత్తి పడక నువ్వు నా దగ్గర.
Two, త్రీ.
రా. రా, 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 రా.
స్టార్ట్.
గో. గో. వచ్చిందా? సరిపోయిందా? అది. ఏమే? ఇంక రా పో. One, two, three, go. You go, me go. చూడా, నువ్వు అత్తి నువ్వు చూడ. సో గాయ్స్ చూడండి, ఎంత విరుద్ధంగా, ఎంత అతిగా ఉంటుందో. వీడియోలు అయితే అదో ఏం తెలియదు, నేను ఏదో ఒకటి చేసుకొని చేస్తాలే, పోస్తాలే, ఇస్తాలే అంటారు. కానీ వీడియో అయిపోయిన తర్వాత, వీడియో అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడు, ఇది నిజ స్వరూపం.
నేనేం మాట్లాడను. నేనేం అంత స్టైల్గా మాట్లాడను.
మరి ఎందుకు నిదానంగా ఏమో?
నేను మాట్లాడేది అంతే.
పొద్దున్నే మధ్యాహ్నం తినకుండా ఉంటారు చూడు, అప్పుడు వాళ్ళు మాట్లాడతారు చూడు.
మాట్లాడేది అంతే.
అబ్బో, ఓ నాయనా, ఓయమ్మో.
మాట్లాడేది
అబ్బా, చూడా, చెయ్యి చూడా.
తంగేడు పువ్వులు తెలీదు పిలుగు.
నువ్వు చిన్న
పటా. పాలై హాస్పిటల్ పోదాం రా.
హాస్పిటల్ పోతే మొన్న 10 రోజులు పడుకోనే జ్వరం వచ్చినప్పుడా?
నువ్వరా?
అయినా నేను పోయినా లేదు, పాలే. నేను మామూలుగానే ఉంటా. అంటే అది వచ్చితే ఎట్టా ఇది, కానీ ఒకటి ఏదన్నా ఆలోచిస్తే అట్టా ఇట్టా వచ్చింటే తప్ప అంతేగాని లేదంటే. నువ్వు వీడియోలు తీయకుండా ఈడకొచ్చి తాజా భజంత్రాలు వాయిస్తుంటే అవసరమా గాయ్స్? కాదు, గమ్మున అనుకున్నా. తలకల కట్లు గిట్లు వాయిస్తారు. అయ్యి, ఆ? కాదు, అవసరమా? బాజా భజంత్రీలు గాజా. పో, నువ్వు వీడియో. ఏందే? అంటే? ఊ అంటే అప్పుడు ఏందనే?
అబ్బో.
కొడుకా.
చూడు గరుగును.
నువ్వు పో, లేదు, నువ్వు వీడియో తీసేట్టుగా ఉంటే తీ, లేదంటావా స్టాండ్ అవన్నీ తీసేసి ఆడ పెట్టేసుకో.
మీకేమి, నేను తెచ్చే లేకపోతే సలించుకుంటా.
అమ్మా. ఏమైంది నీకు? ఆ? అదే ఏమైందంటే, అంటే అన్నిసార్లు దూకునేదే. ఇచ్చాను, దూకానా? ఇచ్చానా? ఓ.
పోతాది.
ఓ, పిలక వెంకటేశ్వర.
అబ్బో.
అయితే ఏమైంది? అయితే ఏమైందిలే.
చూడు, చూడు, చూడు.
ఏమి? నేంది నిన్న? ఒక్క నిమిషం. ఈడ చూడా, నిన్న కాలింది.
అదో.
ఎప్పుడు?
నిన్న మొన్న కానీ కాలింది.
ఏడా?
ఆడనే పొయ్యి దగ్గర, కిచెన్ రూమ్లో.
ఏం చేస్తావు నువ్వు?
గ్యాస్ దగ్గర. నువ్వే పూరీలు చేస్తావు అంటే నూనె పడేది చూడు మిన్న. అది ఇప్పుడు చంద్రబంద్రమైంది.
నా చూడు.
నీకేం కాదులే.
నిన్న నువ్వు గాజుపుతో చూపి.
చూపినులే. వద్దు. చూపిను.
గాజుపుతో.
అది నువ్వే కింద పెట్టేసినావు.
ఇటు పెట్టినావా?
ఆ, నేనేం పెట్టలే, సరేనా? పో, అవన్నీ తీసేసి ఆడ పెట్టే.
తీయాలా?
ఏం తెచ్చావా? ఆ? ఏంది ఏంది? రా రా, వేద్దురా, డాన్స్ చేద్దురా. రా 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 అంటే దా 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 దా, కమాన్.
ఇప్పుడు వీడియో తీసేది తెలియదు అనమాట.
ఏంది? ఎవరికి? నాకు?
నువ్వు అక్కడ ఉండాలా, నిలబడుకో. తెలీదు, అది ఏ సాంగ్ అని తెలీదు. నువ్వు ఈడ నిలబడుకో.
తర్వాత అంటే ఇప్పుడు వద్దులే. గాయస్ చూడండి, నన్ను రమ్మనింది, మళ్ళీ అది ఇది అంటది ఇక్కడికి వచ్చిన తర్వాత.
నువ్వు ఈడ నిలబడుకో.
ఓకే.
ఈడ నిలబడుకో.
సరే. ఇది ఏ సాంగ్ ఏమో తెలీదు.
బాగా నిలబడుకో.
బాగా అంటే ఇంకెలా ఉండాలా?
బాగా నిలబడుకో.
3, 2, 1, let's go. చూడు, ఇది డాన్స్ ఏమన్నా?
సాంగ్ వినిపిలా.
కాదు.
సాంగ్ వినిపిలా.
సాంగ్ ఎందుకు వినిపించదు? సౌండ్ తగ్గే. సరేలే, ఏ సాంగ్? అయ్యి. అయ్యి. అట్ట అట్ట అట్ట.
నువ్వే సరేరా, ఇటీ.
నాకొద్దు, నేను రాను. సో గాయస్, ఇప్పుడు ఇంకా అంతే, మా వైఫ్ ఇంక తీస్తుందో తీదో ఇంతవరకు షార్ట్ తెలీదు. చూడు, ఇంచుమించు ఒక 1 అవర్ 2 అవర్స్ అవుతున్నది, ఒక్క వీడియో కూడా కరెక్ట్గా తెలియదు చూడు ఇంకా.
ఒకటే అయిపోయిండు.
సరేలే. సో గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. We love and support. Bye bye.